హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను మీ మాలశ్రీ. నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను చేయబోయే రెసిపీ గోంగూర బోటి అండి. నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళకి బోటి అంటే చాలా ఇష్టం కదా, అది గోంగూర కాంబినేషన్లో ఒకసారి ట్రై చేద్దామండి. గోంగూర బోటి అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది, నాకు కూడా చాలా ఇష్టం. ఒకసారి నేను చేసే స్టైల్లో మీరు కూడా చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా వస్తుంది. బ్రీఫ్గా చెప్పబోతున్నాను, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ముందుగా గోంగూర కాంబినేషన్ కాబట్టి గోంగూరని శుభ్రంగా కడిగేసుకొని నీట్గా పెట్టుకొని దాన్ని కుక్కర్లోనికి వేసుకోవాలండి. చూసారా ఫ్రెండ్స్, అలా వేసుకున్న తర్వాత అందులోకి ఒక టమాటా, ఒక గ్రీన్ చిల్లీ, చిటికెడు పసుపు, ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకొని, చూసారా ఫ్రెండ్స్ వీడియోలో చూపించినట్టు ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ వచ్చాక గోంగూర బాయిల్ అయిపోతుందండి. చూసారా ఫ్రెండ్స్, ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ ఎలా అయిపోయిందో. ఎక్స్ట్రా వాటర్ని తీసేసానండి. తీసేసుకొని దాన్ని ఫైన్ ఫైన్ పేస్ట్ లాగా దాన్ని మెదిపేసుకుంటే సరిపోతుంది. మిక్సీలో చేస్తే బాగోదు ఫ్రెండ్స్, వేడి మీద అది ఫైన్ పేస్ట్లా అయిపోతుంది. చూసారా ఫ్రెండ్స్, అయిపోయింది కదా. ఇప్పుడు అదే కుక్కర్లో మనం బోటిని వేసుకుందామండి. పసుపు కలిపిన బోటిని వేసుకుందాం. చిన్న చిటికెడు పసుపు వేద్దాం. ఒక గ్లాస్ వాటర్ వేసుకొని బోటిని మనం ఉడికించుకోవాలండి. అది నార్మల్ కళాయిలో అంత తొందరగా ఉడకదు, సో కుక్కర్లో పెట్టుకుంటున్నాను నేను. మీరు కూడా అలానే ట్రై చేయండి. చూసారా ఫ్రెండ్స్, ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చేసరికి అది బోటి కుకింగ్ కుక్ అయిపోతుందండి. ఈలోపు మనం దానికి ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. సన్నగా తరిగి పెట్టుకున్న onions two, two tomatoes, green chilli, red chilli, మినప్పప్పు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు ఒక మూడు, అల్లం అండి, దంచిన అల్లము. నాన్ వెజ్ కదా, అల్లం తగలకపోతే బాగోదు. పేస్ట్ చేసుకున్న గోంగూర. ఈలోపు అది బోటి అయిపోతుంది కదండి. చూసారా ఫ్రెండ్స్, కుక్ అయిపోయిన తర్వాత బోటి ఇలా వచ్చింది. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో మనం దంచిన అల్లాన్ని, వెల్లుల్లి రెబ్బల్ని వేసి బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేపుకోవాలండి, పచ్చి వాసన పోయేంత వరకు.
అందులో తాలింపులన్నీ వేసేయాలి. గ్రీన్ చిల్లీ, రెడ్ చిల్లీ, జీలకర్ర అవి మంచి కలర్ వచ్చినంత వరకు వేపాలండి. అదే మనకి కర్రీకి మంచి టేస్ట్ని ఇస్తుంది. అక్కడక్కడ తాలింపులు తగులుతుంటే చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. సన్నగా తరిగి చాప్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసి చిటికెడు సాల్ట్ వేసామంటే అవి చక్కగా మగ్గిపోతాయండి. సిమ్లో పెట్టుకొని మనం మూత పెట్టుకోవాలి. అందులో ఉన్న వాటర్ అంతా దగ్గరికి అయిపోయి బ్రౌనిష్ కలర్లో ఆనియన్స్ వచ్చినంత వరకు కూడా మనం ఆనియన్స్ని ఫ్రై చేస్తూ ఉండాలండి. అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ వేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, వీడియోలో చూపించినట్టు మొత్తం అంతా కూడా ఒకసారి కలుపుకొని అందులో చిటికెడు పసుపు వేసి, పసుపు వేస్తే టమాటీ మెత్తగా అయిపోతుందండి. ఆనియన్ సాల్ట్ అండ్ పసుపు తగలగానే ఆనియన్స్ కానీ టమాటాస్ కానీ చాలా మెత్తగా అయిపోతాయి. మూత పెట్టుకుందాం. ఈలోపు మనం బోటీ రెడీ అయింది, గోంగూర రెడీగా ఉంది. ఎక్స్ట్రా వాటర్ బోటీలో నుంచి తీసాను కదండి, అది అవసరమైతే మనం వాడదామండి. చూసారా ఫ్రెండ్స్, టమాటీ ఎంత గ్రేవీ ఎంత దగ్గరకు అయిందో, వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయింది, చక్కగా దగ్గరికి మగ్గే. ఇప్పుడు మనం ఆ బోటీని వేసేద్దామండి. చూసారా ఫ్రెండ్స్, మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. ఆ బోటీకి ఆ టమాటా అంతా పట్టేలాగా ఒకసారి మొత్తం అంతా కూడా కలుపుకోవాలండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళు, బోటీ ఇష్టపడే వాళ్ళు ఈ కాంబినేషన్లో చేసుకోండి. రుచికి సరిపడా కారం వేసుకోవాలండి. నాన్ వెజ్ కదా, కొద్దిగా గట్టిగానే తగిలించాలి. నాన్ వెజ్కి కారం లేకపోతే బాగోదు. చూసారా ఫ్రెండ్స్, కారం వేసిన తర్వాత మనం ఎక్స్ట్రా వాటర్ పెట్టుకున్నాం కదండి, బోటీలో నుంచి మనకి కొద్ది వాటర్ మిగిలే కుక్ చేశాక ఆ వాటర్ని ఇందులో వేసుకోవాలండి. అవి పారేయకూడదు, నార్మల్ వాటర్ వేసుకోకూడదు. ఆ వాటర్నే వేసుకుంటే అందులో ఎలాగో ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది. నేను ఆ ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా వేసేసానండి. ఇప్పుడు ఒక్కసారి మూత పెట్టుకొని కాసేపు దగ్గరికి ఆ వాటర్ అంతా దగ్గరికి అయిపోయే వరకు మనం కుక్ చేసుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో వాటర్ దగ్గర అయినంత వరకు కుక్ చేసుకోవాలి. చూసారా friends, after five minutes water అంతా కూడా దగ్గరికి అయిపోయింది, బోటీని పీల్చేసుకుంది. ఇప్పుడు మనం రెడీగా ఉంచుకున్న గోంగూరని ఇందులోకి వేసుకోవాలండి. గోంగూర దేంతో చేసినా సరే చాలా బాగుంటుందండి. చూసారా ఫ్రెండ్స్, మొత్తం అంతా గోంగూర అంతా దానికి తగిలేలాగా మొత్తం అంతా కూడా కలుపుకోవాలండి. కింద పైన మొత్తం కలుపుకోవాలి.
సిమ్లోనే కుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, మొత్తం అంతా కలిసింది కదా. కాసేపు మూత పెట్టుకొని అలా కుక్ చేసుకుంటే ఆల్మోస్ట్ రెడీ ఫ్రెండ్స్. ఎందుకంటే గోంగూర ఆల్రెడీ బాయిల్దే కాబట్టి ఇంక మనం అందులో కుక్ చేయాల్సింది ఏం లేదు. జస్ట్ అలా దానికి తగిలేలాగా ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే సరిపోతుంది దగ్గర అయ్యే వరకు. చూసారా ఫ్రెండ్స్, అయిపోయింది ఫ్రెండ్స్, రెడీ బోటి గోంగూర. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే టచ్అప్ ఇచ్చేస్తే ఫైనల్ కంప్లీట్ ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు, బ్యాచిలర్స్ హోమ్ ఫుడ్ని మిస్ అవుతూ ఉంటారు కదా, ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. హోమ్ ఫుడ్ ఏమీ మిస్ అవ్వరు, ఇంట్లో చేసుకున్నట్టే ఉంటుంది friends. Thank you friends watching my channel. Thank you so much friends.